బీసీల ఉద్యమంతో ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగిందని, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం వెళ్లాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీల రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో బయట భారాస తరపున పోరాడాం. గవర్నర్ ద్వారా కేంద్రానికి బిల్లు పంపినా దాన్ని బైపాస్ చేస్తూ ఆర్డినెన్స్ తీసుకొస్తామని అన్నారు. అయినా గత అనుభవాల నేపథ్యంలో మాకు కొన్ని అనుమానాలున్నాయన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలి అని పేర్కొన్నారు. మండలి విపక్ష నేత మధుసూదనాచారి మాట్లాడుతూ గత అనుభవాలు, కోర్టుల నిర్ణయాలు తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ద్రోహం చేయాలని చూస్తుందన్నారు. మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, గంగుల కమలాకర్, రాజ్యసభ సభ్యుడు Vaddiraju Ravichandra, M L C doctor Dasoju Sravan, B C commission మాజీ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్ రావు మాట్లాడుతూ పన్నెండు శాతం రిజర్వేషన్ల ఆమోదం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయడం లేదన్నారు. ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు కల్పించే అవకాశం ఉంటే ఇరవై నెలలు ఎందుకు ఆలస్యం చేశారని ప్రశ్నించారు.